10 నెలలుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల ప్రభుత్వం. రోడ్డున పడుతున్న విద్యార్థులను పరీక్షలకు కూడా అనుమతించని ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు. మార్కాపురంలో ఇందిరా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం ఫీజులు కట్టలేదని నెపంతో విద్యార్థులకు హాల్ టికెట్లు ఇచ్చేందుకు నిరాకరణ. దీంతో పరీక్ష రాయలేకపోయిన సుమారు 100 మందికి పైగా ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సర విద్యార్థులు.
సార్ మాకు ఫస్ట్ ఏం చెప్పారంటే, మమ్మల్ని జాయిన్ అయ్యేటప్పుడే యూనివర్సిటీ ఫీజు మీరు కట్టుకోవాలి, జేవీడి పడితే మాత్రం మీరు కట్టాలి అంతే, అంతకు మించి మీరు ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎటువంటి ప్రెజర్ పెట్టము అని చెప్పి చెప్పారు.
యూనివర్సిటీ ఫీజు కట్టుకుంటే చాలు. ఇప్పుడు గవర్నమెంట్ వేయలేదని మమ్మల్ని
దానికి మా దగ్గర బాండ్ పేపర్స్ కూడా ఉన్నాయి. వాటివి వాళ్ళు ఇప్పుడు ఏమని ప్రెజర్ చేస్తున్నారంటే 1 lakh కడితే తప్ప మేము మీకు హాల్ టికెట్స్ ఇయ్యము అని చెప్పి చెప్పారు. సర్లే అని చెప్పి ఇస్తారేమో ఇస్తారేమో అని చెప్పి మేము 10:30 వరకు వెయిట్ చేసాం. అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కావట్లే. సార్ వాళ్ళు అయితే అస్సలు రెస్పాండ్ కావట్లే. ఇప్పుడు మాకు రెండు పరిష్కారాలు కావాలి. నెక్స్ట్ మాకు ఓటీ ఎగ్జామ్ ఉంది మాకు ఇప్పుడు, దానికి పాస్ చేపిస్తారా ఒకటి, లేదంటే ఇప్పుడు మనం లోపలికి ఇన్వాల్వ్ చేపిస్తారా రెండు, అంతే సార్. అంతకు మించి మేము ఏం అడగము సార్.
ఆబ్సెంట్ పడితే మాకు ఇంకా మాకు సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు, ఇంకా
అయిపోయింది సార్.
మాకు సొల్యూషన్ కావాలి సార్, అంతే సార్.
చదువుకుంది వేస్ట్, మేము ఆబ్సెంట్ అయినట్టు ఫెయిల్.
సార్ అమౌంట్ గవర్నమెంట్ అమౌంట్ పడి మేము కట్టుకోకుండా ఉంటే మా తప్పు ఉండేది సార్. దాని అమౌంట్ పడుకోకుండా మమ్మల్ని అడుగుతున్నారు, పేరెంట్స్ కి ప్రెజర్ పెడుతున్నారంటే మేమేం చేయలేము సార్ దానికి.